అతివేగమే బస్సు ప్రమాదానికి కారణమని చెప్తున్నారు ప్రయాణికులు. బస్సు బోల్తా పడ్డ తరువాత మంటలు చెలరేగాయని, నిమిషాల వ్యవధిలోనే బస్సు అంతా మంటలు వ్యాపించాయని అంటున్నారు. అద్దాలు పగలగొట్టి బయటపడ్డామని చెప్పారు ప్రయాణికులు.
వీళ్ళు వీళ్ళు ప్రయాణికులా వీళ్ళు?
గద్వాల జిల్లాలో ట్రావెల్స్ బస్సు దగ్ధానికి కారణం మితిమీరిన వేగమేనని తెలుస్తోంది. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ పై బీచుపల్లిలో అదుపు తప్పి బోల్తా పడింది జగన్ ట్రావెల్స్ వోల్వో బస్సు. క్షణాల్లోనే మంటలు చెలరేగి బస్సు అంతా వ్యాపించాయి. బస్సు బోల్తా పడిన సమయంలో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. భారీ కుదుపుతో ఉలిక్కిపడిన వారంతా హాహాకారాలు చేస్తూ అద్దాలు ధ్వంసం చేశారు. అంతలోనే మంటలు చుట్టుముట్టేశాయి.
తాగిండా వాడు?
నలభై మంది ప్రాణాలతో బయటపడ్డారు.
లేదు, జనరల్గా బొచ్చుతా.
ఓ వృద్ధురాలు సజీవ దహనమయ్యారు. ఐదుగురికి కాలిన గాయాలయ్యాయి. హైదరాబాద్ నుంచి చిత్తూరు వెళ్తున్న A P thirty nine X four double six three travels bus లక్డీకాపూల్లో అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరింది. బస్సును జడ్చర్ల సమీపంలో ఆపాడు డ్రైవర్. ప్రయాణికులు టీ తాగాక మళ్లీ బస్సు తీశాడు డ్రైవర్. అక్కడి నుంచి యమ స్పీడ్గా దూసుకుపోయాడు. ఒక్కో బస్సును ఓవర్టేక్ చేస్తూ సుమారు మూడు గంటల పదిహేను నిమిషాలకే బీచుపల్లి చేరుకున్నాడు. ఆ స్పీడ్లోనే బస్సు అదుపు తప్పింది. బస్సు పల్టీ కొట్టిన వెంటనే మంటలు చెలరేగడం, నిమిషాల్లోనే అంతా దగ్ధమైపోవడం జరిగిపోయాయి. సంక్రాంతి పండుగను బంధుమిత్రుల ఆనందోత్సాహాలతో జరుపుకుందామని బయలుదేరిన ప్రయాణికుల కుటుంబాల్లో విషాదం నెలకొంది. గాయపడ్డ వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మిగిలిన వాళ్లు ఇతర బస్సుల్లో తమ ఊర్లకు ప్రయాణమయ్యారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా పాలెంలో ఇలానే ఓ ట్రావెల్స్ బస్సు ప్రమాదం బారిన పడి మంటలు చెలరేగాయి. అంతా గాఢ నిద్రలో ఉన్న సమయంలో జరిగిన నాటి ప్రమాదంలో నలభై మూడు మంది సజీవ దహనమయ్యారు. ఇప్పుడు అదృష్టవశాత్తు నలభై మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పాషా అందిస్తారు.
వీళ్ళు ప్రయాణికులా వీళ్ళు? మేమున్నాం సార్. బస్సులో కదా.
తాగిండా వాడు? లేదు, జనరల్గా వచ్చేటప్పుడు మన అమ్మ.
లోని ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పై ఘోర ప్రమాదం సంభవించింది. ఆ, రాత్రిపూట మూడు గంటల సమయంలో జాతీయ రహదారిపై వస్తున్నటువంటి మా హైదరాబాద్ నుంచి చిత్తూరు వెళ్తున్నటువంటి వాల్వో బస్సు బోల్తా పడి పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి. ఈ ప్రమాదంలో నలభై మంది ప్రాణాలతో బయటపడ్డారు. ఒక వృద్ధ మహిళ మాత్రము బయటపడలేక ఇందులో సజీవ దహనమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. మొత్తం ఐదు మందికి తీవ్ర గాయాలు కాగా వారిని కర్నూలు ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఇది పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి హైదరాబాద్ నుంచి బయలుదేరినట్టుగా ఇందులో ప్రయాణించిన వారు చెప్తున్నారు. అక్కడి నుంచి అతివేగంగా రావడంతో బస్సు బోల్తా పడింది. బోల్తా పడినటువంటి రెండు మూడు నిమిషాల్లోనే బస్సులో మంటలు వ్యాపించి ఒక గంట సమయంలోనే బస్సు పూర్తిగా దగ్ధమైనటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తా ఉంది. దీన్ని ఇప్పుడు ప్రస్తుతం A P thirty nine X four double six three number గలటువంటి bus ఇది. ఇది Amazon travels, Amazon Jagan travels కు సంబంధించినట్టుగా గుర్తించారు. అయితే ఇందులో లక్డీ కపూల్ నుంచి బస్సు ప్రారంభమైంది. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి చిత్తూరుకి వెళ్లాల్సి ఉంది. మొత్తం నలభై మంది ప్రయాణికులతోటి బస్సు బయలుదేరింది. బయలుదేరినటువంటి క్రమంలో మూడు గంటల ప్రాంతంలో బీచుపల్లి సమీపంలోకి రాగానే ఇక్కడ సైడ్ లో బోల్తా పడ్డట్టుగా తెలుస్తా ఉంది. ఇందులో ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా అద్దాలు పగలగొట్టుకుని బయటపడగలిగారు. కానీ ఈ మహిళ పైకి రాలేకపోయింది. సో మంటలు వ్యాపించిన క్రమంలో ఆ మహిళ సజీవ దహనమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అయితే ఇందు నుంచి ఆ గాయాలతో బయటపడి ప్రస్తుతం కర్నూలు ఆసుపత్రిలో చికిత్స పొంది మళ్లీ బస్సు వద్దకు వచ్చినటువంటి ఒక ప్రయాణికుడు ఉన్నారు. సార్, ఏ టైంకి ఎక్కారు, ఎంతమంది వచ్చారు, ఏంటి, ఎలా జరిగింది ప్రమాదం?
బస్ అయితే ఫుల్గా ఉన్నిందండి. సో మేము సెవెన్ ఫార్టీకి అలా ఎక్కాము. సో ఇక్కడ టూ థర్టీకి అలా జరిగిందండి ప్రమాదం.
ఓకే, అంటే మీరు ఎలా బయటికి రాగలిగారు? దీంట్లో లోపల ఎక్విప్మెంట్ కానివ్వండి, పలగొట్టడానికి.
సో ఆ టైంలో మాకు ఎక్విప్మెంట్స్ ఏం కనపడలేదండి. Because ఎందుకంటే ఆల్రెడీ చిందర వందరగా వస్తువులన్నీ పడిపోయి పొగలు కమ్ముకుంటున్నాయి. సో ఉన్న కాడికి గ్లాసెస్ కొంతమంది బ్రేక్ చేశారు, వాటి ద్వారా బయట వచ్చామండి.
ఓకే, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ అంతా కూడా క్షేమంగానే ఉన్నారా?
అందరూ క్షేమంగానే ఉన్నారు.
మీ సామాన్ అంతా ఇందులోనే ఉండిపోయి ఉంటుంది.
అవునండి, అది చూద్దామని వచ్చాము, బట్ ఇలా ఉన్నది.
ఇది రాత్రి ఫుల్ ఆక్యుపెన్సీ తోటి బస్సు స్టార్ట్ అయింది. సంక్రాంతి పండుగకి సొంతూర్లకు వెళ్లే వారంతా కూడా ఈ బస్సులో ప్రయాణిస్తున్న వారని చెప్పొచ్చు. అయితే ఈ బస్సు బీచ్పల్లి వద్దకు వచ్చిన తర్వాత ఇటు సైడ్ లో దాదాపు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో బస్సు బోల్తా పడింది. బోల్తా పడిన వెంటనే మంటలు వ్యాపించాయి. మంటలు వ్యాపించి పూర్తిగా దగ్ధమైనటువంటి సిచ్యువేషన్ మనకి బస్సు వద్ద కనిపిస్తా ఉంది. ఇప్పుడు సందీప్తో హైమద్, NTv, బీచ్పల్లి నుంచి.